అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం ఆడమిల్లికి రావడం జరిగింది. ఇక్కడ ప్రకృతి వ్యవసాయ విభాగంలో పనిచేస్తూ ప్రకృతి వ్యవసాయం చేసుకుంటూ అలానే తోటి రైతులని ప్రకృతి వ్యవసాయం వైపు మారటానికి కృషి చేస్తున్న నవీన్ షా గారిని కలిసి వారి పంటలను, సాగు పద్ధతులను గురించి వారి ద్వారా తెలుసుకుందాం. నమస్తే నవీన్ షా గారు.
నమస్కారం అండి.
మీరేం చదువుకున్నారు? అంటే ఈ వ్యవసాయంలోకి ఎలా వచ్చారు? అంటే అసలు అంటే వ్యవసాయం ఇంతకు ముందు టచ్ ఉందా, మధ్యలో స్టార్ట్ చేశారా?
నేను బీకామ్ కంప్యూటర్స్ చేశానండి. నాకు వ్యవసాయంలో టచ్ లేదండి. నేను వ్యవసాయం చేయాలన్న కోరిక మా నాన్నగారి దగ్గర నుంచి వచ్చిందండి. నాకు మ్యారేజ్ అయిందండి. నా మ్యారేజ్ అయిన మాది అత్తవారు ఊరు విజయవాడ అండి. విజయవాడ నుంచి సడన్గా మా నాన్నగారు గత 13 ఏళ్ల క్రితం చనిపోయారు హార్ట్ అటాక్తో. ఆయన చనిపోయాక ఆయనకి ఈ వ్యవసాయం మీద మక్కువ కాబట్టి ఈ వ్యవసాయం వదిలేయలేక వ్యవసాయం చేయాలి, ఆయనకున్న ఆలోచన వ్యవసాయం చేస్తూ మనం గుర్తింపు పొందాలి ఏదో ఒకటి అన్న ఆలోచనతో ఆయన అనేవారండి నాతో. ఆయన్ని మర్చిపోకుండా చేయాలి అన్న ఆలోచనతో మా వారిని ఒప్పించి సొంతూరు రావడం జరిగిందండి. వచ్చి వ్యవసాయం చేయడం జరిగింది.
ఎన్ని ఇయర్స్ అయింది అంటే వ్యవసాయం అసలు ఎంటర్ అయ్యి మీరు ఎన్ని ఇయర్స్ అయింది?
వ్యవసాయం ఎంటర్ అయ్యి 12 సంవత్సరాలండి.
ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి
ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి 9 సంవత్సరాలండి.
అంటే ఎలా వచ్చారు? అంటే ఈ ప్రకృతి వ్యవసాయం గురించి అప్పుడు మీకు ఎలా తెలిసింది? ఏ ఉద్దేశంతో దీన్ని మొదలు పెట్టారు?
నేను మామూలు వ్యవసాయం చేస్తూ 3 ఏళ్ళు చేయడం జరిగిందండి. కెమికల్స్ అవి వాడడం, అవి కొత్తగా నేర్చుకోవడం కాబట్టి పక్క వాళ్ళని అడిగి వ్యవసాయం చేసేదాన్ని. ఆ తర్వాత ఇక్కడ 2016లో సిఆర్పీలు రావడం జరిగింది. బామ్మగారు నా దగ్గరకు వచ్చి చేయాలి ప్రకృతి వ్యవసాయం బాగుంటుందమ్మా అంటే సరే చూద్దామని 2-3 సార్లు ఆవిడ్ని అని చెప్పాను, కానీ వ్యవసాయం చేయలేదండి, చేయలేదు.
మీరు యాక్సెప్ట్ చేయలేదు.
మూడోసారి మామగారు చేసి చూడమ్మా అని అంటే సరే అండి.
అంటే మా అమ్మగారు అంటే వారి పేరు?
సరోజిని మేడం గారు, సరోజిని మేడం గారు వచ్చి చేయాలమ్మా, చేస్తే బాగుంటుంది, ఖర్చు తక్కువ అవుతుంది అంటే సరే అని చెప్పేసి ఆవిడ మాట మేరకు నేను వ్యవసాయం చేయడం స్టార్ట్ చేశానండి.
ఎన్ని ఇయర్స్ అయింది ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టి?
9 సంవత్సరాలండి.
అక్కడి నుంచి కంటిన్యూ అవుతూ వచ్చారు.
కంటిన్యూ అవుతూ వచ్చానండి.
అంటే ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్న మీకు అంటే ఈ ప్రకృతి వ్యవసాయ విభాగంలో మీకు అవకాశం ఎలా వచ్చింది అంటే వర్క్ చేయడానికి?
ఈ వర్క్ చేయడానికి ప్రకృతి వ్యవసాయం 3 సంవత్సరాలు పూర్తిగా చేసిన తర్వాత చేస్తున్న ఫార్మర్ని ఐసీఆర్పిగా లీడ్ ఫార్మర్గా తీసుకొని ఐసీఆర్పిగా ఎంచుకొని పక్క ఊరు విలేజ్కి వేశారండి. ఆ రైతులతో చేయిస్తూ మా వ్యవసాయాన్ని ప్రకృతి వ్యవసాయంగా కొనసాగిస్తున్నానండి.
మీరు కొనసాగించారు. ఇప్పుడు ప్రస్తుతం అంటే మీ డిజిగ్నేషన్ ఏంటి, మీ రెస్పాన్సిబిలిటీ ఏంటి?
నేను ఇప్పుడు డిజిగ్నేషన్లో డిజిటల్ మోడల్ మేకర్గా పనిచేస్తున్నానండి. 2 జిల్లాల మధ్యలో. నేను ఈ జిల్లాకి, ఏలూరు జిల్లాకి డిజిటల్ మోడల్ మేకర్నండి. ఇక్కడ నుంచి అనంతపురం ట్రైనింగ్కి వెళ్ళి ఆ ట్రైనింగ్లో పలు పంటలు, ప్రధాన పంటలో పలు పంటలు ఎలా వేయాలి, ఆ పంటల్లో ఎలాంటి రకమైన పద్ధతులు పాటించాలి అన్నది రైతులకు చెప్పడానికి ట్రైనింగ్ అవడానికి వెళ్ళానండి. అక్కడ ట్రైనింగ్ అవుతూ మా జిల్లాకి వచ్చి ఇక్కడ ఒక 5 రైతులు ఫార్మర్స్, ఓస్ట్ ఫార్మర్స్ అని ఉంటారండి. ఒక 5గురిని సెలెక్ట్ చేసుకొని ఆ రైతులతో ప్రకృతి వ్యవసాయాన్ని పలు పంటలతో చేయడానికి వాళ్ళతో ప్రారంభించడం జరిగిందండి.
ఇప్పుడు మనం ఉన్న ఫీల్డ్ మీ ఓన్, అంటే మీరు ఓన్.
ఓన్ ఫీల్డ్.
ఇది మోడల్ ఏంటిది?
ఇది ATM మోడల్ అండి.
ఈ ATM మోడల్ కాన్సెప్ట్ ఏంటండి?
ATM అంటే ఎనీ టైం మనీ, అంటే ఎప్పుడు నిరంతరం 365 రోజులు పలు పంటలు వేసుకొని ఆకుకూరలతోనూ దుంపజాతి కూరగాయలతో వేసుకొని పలు పంటలు ఎప్పుడు కూడా వారానికి దిగుబడి ఒక 2000 3000 సంపాదించేలాగా మన ఏటీఎంకి ఎలా వెళ్ళి అమౌంట్ ఎప్పుడుంటే అలా తీసుకుంటామో మన పంట ద్వారా మనమే అమౌంట్ని సంపాదించుకొని మన పిల్లలకి ఆరోగ్యాన్ని ఇస్తూ ఆరోగ్యపరంగా ఉండి మనమే సంపాదించుకునే అమౌంట్ని మనమే ఉపయోగించుకోవాలన్న కాన్సెప్ట్తో ఈ ATM అనే మోడల్ని రావడం జరిగిందండి.
ఓకే,
ఇది అనంతపురం జిల్లా మా నాయక్ సార్ గారు దీన్ని ప్రారంభించడం జరిగిందండి.
దీనిలో అంటే ఎటువంటి కూరగాయలని ఇంక్లూడ్ చేస్తారు? అంటే ఆకుకూరల, కాయగూరలు,
ఆకుకూరలు, దుంపజాతి కూరగాయలు,
క్రీపర్ వెజిటబుల్స్, తీగజాతి కూరగాయలు,
తీగజాతి కూడా అంచులు అన్నమాట,
బోర్డర్స్లో అంటే.
బోర్డర్స్ వేయడం జరుగుతుంది. మినిమం ఇందులో 16 రకాల జాతులు ఉన్నాయి. ఒకే బెడ్లో 16 రకాలు వేస్తామండి.
మరి ఈ ప్రకృతి వ్యవసాయం మీరు అంటే ఎంత విస్తీర్ణంలో చేస్తున్నారు, ఎంత భూమిలో?
3 ఎకరాల భూమిలో చేస్తున్నానండి. నేను కౌలుకి 1 ఎకరం 20 సెంట్లు తీసుకున్నానండి.
అంటే ఈ 3 ఎకరాలు కాకుండా
కాకుండా మొత్తం 4.20 సెంట్లు అండి.
ఆ 3 ఎకరాల ల్యాండ్ ఎక్కడ ఉంది, అక్కడ ఏమి క్రాప్ ఉంది?
3 ఎకరాల ల్యాండ్లో పామాయిల్ ఉందండి. పామాయిల్ చాలా పెద్దగా 40 అడుగుల హైట్ ఉంది. దానిలో క్రాప్స్ వేసి చేయడానికి కూడా కొంచెం ఇబ్బందికరం అని చెప్పి నేను ఫర్దర్గా రైతులకు ఉపయోగపడడానికి రైతులు ఎక్కడ కాంపాక్ట్ బ్లాక్ లాగా ఒక బ్లాక్ సెలెక్ట్ చేసుకొని ఆ బ్లాక్లో 1 ఎకరం మనం తినడానికి వరి పండించుకొని ఉండడానికి 1 ఎకరము, 20 సెంట్లేమో ATM model కూరగాయ పంటలు పండించుకోవడానికి రైతులకి చూపించడానికి నేను ఈ పొలం తీసుకోవడం జరిగింది సార్.
ఇక్కడ ఈ ATM model వేయటానికి అంటే మినిమం అంటే ఎంత ప్లేస్ కావాలి, అంటే ఎంత వరకు వేసుకోవచ్చు వీళ్ళు?
మినిమం ATM model వేసుకోవడం అంటే 20 సెంట్లు, 20 సెంట్లు పైగా ఎంతైనా వేసుకోవచ్చు. ఇది చిన్న మొక్కల్లో పామాయిల్లో కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఇంట్లో ఉపయోగించుకుంటూ బయట ఉత్పత్తుల్ని అమ్ముకోవడానికి కూడా మన అవకాశాన్ని బట్టి మినిమం 20 సెంట్ల నుంచి ఎంతైనా వేసుకోవచ్చండి.
అంటే ప్లెయిన్ ల్యాండే అవసరం లేదు.
అవసరం లేదు,
అంటే అంటే ఎటువంటి పంటల్లో వేసుకోవచ్చు ఈ ATM model? హార్టికల్చర్ క్రాప్స్లో ఇప్పుడు ఇక్కడైతే పామాయిల్లో ఉంది, ఇంకా అట్లా ఈ మోడల్లో అంటే మామిడి తోటలో అలా వేసుకునే అవకాశం ఉంటుందా?
ఉంది సార్. చిన్న మొక్కల్లో ఏదైనా సరే 3 years లోపు, ఏ హార్టికల్చర్లో 3 years లోపు ఏ రకమైన పంటలోనైనా మనం ఇలాంటి పంటని వేసుకోవచ్చు.
మరి ATM model వేసే ముందు ఎలా ప్రిపేర్ చేశారు?
ఈ ATM model వేసే ముందు బెడ్ ప్రిపరేషన్ ఉండాలండి. 20 సెంట్లలో ఒక బెడ్ వచ్చి 4 అడుగుల వెడల్పు, అడుగు కాలవ వేసి దాంట్లో బెడ్ పైన ఘనజీవామృతాన్ని వేసుకోవాలి.
ఈ 4 అడుగుల వెడల్పు ఓకే, అంటే ఈ పొడవు ఇంకా అక్కడ ఉన్న ప్లేస్ని బట్టి ఎంతైనా ఉండొచ్చు.
అవునండి,
అంటే ఆ 4 feet తీసుకోవడానికి రీజన్ ఏంటి?
4 అడుగుల బెడ్కి అడుగు కాలువ తీసుకున్నప్పుడు కాలువలో నీళ్లు పెట్టుకొని నడిచి వెళ్ళడానికి, ఏదైనా కలుపు అనేది బెడ్ పైన ఉన్నప్పుడు బెడ్ పైకి వెళ్లకుండా మధ్యలో నుంచొని తీసుకోవడానికి అటు ఇటుగా అనువుగా హార్వెస్ట్ చేయడానికి కానీ కలుపు తీయడానికి కానీ అనువుగా ఉండడానికి అవకాశానికి బెడ్స్ చేయడం జరిగింది.
ఓకే, హార్వెస్ట్ చేసుకోవడానికి ఓకే,
వేసుకున్న తర్వాత ముందు ముల్లంగి 3 అంగుళాలకు ఒకటి, ఆకుకూర 3 అంగుళాలకు ఒకటి, దుంపజాతి 3 అంగుళాలకు ఒకటి ఆకుకూర, అట్లా ఆకుకూరల్ని మార్చుకుంటూ బెడ్ని ప్రిపరేషన్ చేసుకోవాలి.
ఆ ఆర్డర్ ఒకసారి చెప్పండి. అంటే అది పర్టికులర్గా ఆ సీక్వెన్స్ ఫాలో అవ్వాల్సిందేనా?
ఎందుకంటే దుంపజాతికి ఆకుకూరకి ఈ రెండు, ఆకుకూరకి కావాల్సిన ప్రోటీన్స్ దుంపజాతి అందించగలుగుతుంది. దుంపజాతికి కావాల్సింది ఆకుకూర రూట్స్ ద్వారా సహాయం చేసుకుంటాయి. అందువల్ల బయోడైవర్సిటీ అంటే రకరకాల మొక్కల్ని దుంపజాతికి మధ్యలో మనం వేయడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెంచుకొని తమంతరకు తాము పోషక విలువను సంపాదించుకుంటాయి.
ఆ విధంగా అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ మోడల్లో అంటే ఏమేమి వేశారు? అంటే దుంపలో ఏ వెరైటీస్ వేశారు,
3 రకాల దుంపజాతి:
ఏమేమి వేశారు మీరు?
క్యారెట్, బీట్రూట్, ముల్లంగి,
ఆకుకూరలో వచ్చేటప్పటికి ఏం వేశారు?
గోంగూర, తోటకూర, పాలకూర, మెంతుకూర, కొత్తిమీర, 5 రకాలు వేసామండి.
ఇంకా ఏమి ఇంక్లూడ్ అయి ఉన్నాయి దీనిలో?
ఇంక్లూడ్ అయినాయి అంటే బొబ్బరి, సజ్జ బయోడైవర్సిటీ అండి, సజ్జ, బొబ్బరి, రైజోబియం అనేది మొక్కలకు అందించాలి, అందువల్ల రైజోబియం ఉంటుంది.
సజ్జ ఏ ఉద్దేశంతో వేశారు? సజ్జ. ఇంకా ఏమున్నాయి? అది ఏ ఉద్దేశంతో వేశారు?
మళ్ళీ చీడపీడలు ఏమన్నా వచ్చినా ముందు బొబ్బరి మీద రావడం జరుగుతుంది. దాన్ని చూసుకొని ఆ క్రాప్ని చూసుకొని మన ప్రధాన పంటకి ఏ రకమైన కషాయాలు అందించాలో జరుగుతుంది.
అంటే మీకు మానిటరింగ్కి ఈజీగా ఉంటుందని బొబ్బరి పైన అయితే.
ఎస్ అండి.
ఇవేనా?
ఇంకా వేసుకోవచ్చండి ఎర్ర పంటలు.
ఇది ఏంటో ఉంది వేరుశనగ.
వేరుశనగ వేసాను, వేరుశనగ, బొబ్బరి,
ఎందు గురించి అండి వేరుశనగ? ఇది కూడా ఆ ఉద్దేశంతో నేను
ఇది కూడా అదే ఉద్దేశంతో వేయడం జరిగిందండి.
వేరుశనగ తీసుకోవచ్చు వచ్చిన వరకు.
తీసుకోవచ్చండి.
నవీన్ షా గారు, అంటే ఈ ప్రకృతి వ్యవసాయ విధానాల్లో పండించిన పంటల్ని మీరు ఏ విధంగా మార్కెటింగ్ చేసుకోగలుగుతున్నారు?
ముందుగా మా ఏపీసీఎన్ తరపున మేము మార్కెటింగ్ ఉందండి మాకు.
ఏ విధంగా మార్కెటింగ్
ఈ మార్కెటింగ్ అనేది మాకు ఒక మా పంటలు పండించిన ఉత్పత్తి అంతా కూడాను మండలంలో ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగిందండి.
ఎప్పుడు అంటే ఏ రోజు మీరు ఏర్పాటు చేస్తారు?
సోమవారం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ప్రతి సోమవారం.
ప్రతి సోమవారం ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అందులో రైతుల ప్రకృతి వ్యవసాయం చేసిన రైతుల ఉత్పత్తి, మా తోటి వారు మేము చేసిన వ్యవసాయం చేసిన ఉత్పత్తిని తీసుకొని వెళ్ళి అక్కడ మార్కెటింగ్ చేయడం జరుగుతుంది సార్.
అప్పుడు అంటే అక్కడ పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంటుంది? అంటే కస్టమర్స్
కస్టమర్స్ చాలా ఇంట్రెస్ట్గా మా కోసం ఎదురు చూస్తూ ఉంటారండి అక్కడ. మేము ఎప్పుడు స్టాల్ పెడతామా, ఎప్పుడు సోమవారం వస్తుందా అని. మేము పెట్టిన ఒక గంటకి మా ఉత్పత్తులన్నీ కూడాను అయిపోతాయి.
అయిపోతుంది.
మార్కెటింగ్
సో మార్కెటింగ్ వైజ్ మీకు ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు సార్.
మీరు ఒకవైపు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ చూసుకుంటూ ప్రకృతి వ్యవసాయం చేస్తూ, మరోవైపు ప్రకృతి వ్యవసాయ విభాగంలో మీ విధులను సక్సెస్ఫుల్గా చేయడానికి ఏ విధంగా మీకు సాధ్యపడుతుంది?
ముఖ్యంగా ముందు మా ఫ్యామిలీ సపోర్ట్ వల్ల నేను చేయగలుగుతున్నానండి. మా స్టాఫ్, ఆఫీస్ స్టాఫ్ తరపున మా డిపిఎం సార్స్ ముఖ్యంగా నాకు సపోర్ట్, అలాగే నా స్టాఫ్, నా తోటి స్టాఫ్ వీళ్ళందరూ కలిపి నేను ఇంత సక్సెస్ఫుల్గా రావడానికి ముఖ్యంగా కారణాలు వీళ్ళ ద్వారానే నేను ప్రకృతి వ్యవసాయం ఇంత సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది సార్.
అంటే మీ డిపిఎమ్స్తో కానీ మీ సహ ఉద్యోగులతో అంటే మీరు ఎలా ఒక యాక్టివిటీ చేయాల్సి వచ్చినప్పుడు ఎలా మూవ్ అవుతుంటారు?
మేమందరం కలిసిమెలిసి ఒక ఫ్యామిలీగా అందరం కలిసే ఏ యాక్టివిటీ చేసినా, ఏ రకమైన ఏదైనా రైతుతో మాట్లాడాలన్నా, రైతుని కన్విన్స్ చేయాలన్నా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగానే అందరం కలిసి ప్లాన్డ్గా వెళ్తాం సార్.
ఆర్గనైజ్డ్గా ఒక ప్లాన్డ్గా వెళ్తుంటారు. ఓకే, కాబట్టి ఇది మీకు సాధ్యపడింది.
100% సాధ్యపడింది సార్.
ఓకే, నవీన్ షా గారు, అంటే ఈ ATM model అంటే ఎన్ని డేస్ కంటిన్యూ అవుతుంది?
365 రోజులు కంటిన్యూ చేసుకోవచ్చు.
అంటే ఏ విధంగా కంటిన్యూ చేయగలుగుతారు? అంటే ఇది వెజిటబుల్స్ మెయిన్గా ఇది మోడల్లో వేసింది, ఇవన్నీ కూడా సీజన్ వైజ్గా క్లోజ్ అవుతూ ఉంటాయి. అంటే ఏ విధంగా వీళ్ళు కంటిన్యూ చేయడానికి అవకాశం ఉంటుంది?
ఆకుకూర ముందు వస్తుందండి. ఆకుకూరలో మెంతుకూర 15 రోజులకి హార్వెస్టింగ్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది. ఓకే.
హార్వెస్టింగ్ అయిన వెంటనే ఆ లైన్లో వచ్చేటాడికి ఇంకొక ఆకుకూర అనేది వేరే జాతిని ఆ లైన్లో ఏర్పాటు చేసుకోవాలి, వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 25 రోజులకి తోటకూర, పాలకూర, మెంతుకూర, గోంగూర, ఆ విధంగా ఆకుకూరలన్నీ కూడా హార్వెస్టింగ్ అవుతూ ఉంటాయి.
గోంగూర
మినిమం 2 నెలల్లో
అంటే వేరుతో సహా తీసేస్తారా? అంటే ఇప్పుడు తోటకూర ఇవన్నీ, లేదంటే కట్ చేస్తారా?
వేరుతో సహా తీసేస్తామండి. వేరే జాతిని మనం అక్కడ వేసుకోవాలి. మళ్ళీ సీడ్రి
అంటే మామూలుగా అంటే నైఫ్తో కానీ ఇప్పుడు కట్ చేసుకుంటే అంటే ఇంకో కోత రావంటారా?
కోత తీసుకోవచ్చు, దానికి బదులు కొత్తది ప్లాంటేషన్
ఇప్పుడు పాలకూర ఉంది, అది మనం ఆకులనే కదా కట్ చేసేది, అది మనం అంటే మళ్ళా తీసుకోవచ్చు కదా ఆకుకూరల్ని.
ఆకుకూరలను తీసుకోవాలంటే అది తీసుకోవచ్చు, ఆ విధమైన పద్ధతినే చేసుకోవచ్చు. కానీ ఇది ఇష్టపడేది రైతులకి మనం అమ్మడానికి మార్కెటింగ్కి కాడతో సహా తీసుకొని వేరుతో సుద్ధా తీసుకుని ఉంటే ఎక్కువగా వాళ్ళు ఇష్టపడతారు. మన మార్కెటింగ్కి వేరుతో సుద్ధా తీసుకొని దాన్ని నీట్గా చేసి ఇవ్వడం వల్ల వాళ్ళు ఇష్టపడతారండి. ఆ ఇష్టపడినప్పుడు ఏంటంటే కాండంతో పాటు వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది.
అదే వేరుతో పాటు తీసేస్తారు.
తీసుకుంటారు. దానికి బదులు అలాగే ఉంటే కొత్త రకమైన జాతిని ఏర్పాటు చేయడంలో ఆ భూమిలో ఉన్న పోషకాలు కూడా ఇంప్లిమెంటేషన్ అవడానికి అవకాశం ఉంటుందని రూట్ సిస్టమ్తో సహా తీసేయడం జరుగుతుంది.
అంటే ఆకుకూరలన్నీ కూడా అంటే అంటే ఒకసారి హార్వెస్ట్కే మీరు తీసేస్తారు, ఉంచుతారు.
ఉంచుతామండి, తీసేస్తాం.
తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తారు?
నెక్స్ట్ వేరే వేరే రకమైన ఆకుకూరని ఆ ప్లేస్లో ఏర్పాటు చేయడం. 30 రోజుల తర్వాత ముల్లంగి రావడం జరుగుతుంది, దుంప జాతి కూరగాయలు రావడం జరుగుతుందండి. 45 డేస్ తర్వాత నుంచి పూత పింద మొదలవుతుంది కూరగాయలకి. రెండో నెల నుంచి కూరగాయలు మొదలవుతాయండి. రెండో నెల నుంచి మొదలైనప్పటికీ ఇందులో దుంప జాతి వస్తుంది, ఆకుకూర వస్తుంది. రెండో టైం ఆకుకూర కూడా కంటిన్యూ చేయొచ్చు.
అంటే ఏదైతే క్లోజ్ అయిపోతుందో ఆ ప్లేస్లో మళ్ళీ న్యూగా సీడ్స్ వేసేస్తారు.
వేసేస్తాం. వేసేసి అలా మెయింటెనెన్స్ చేసుకుంటూ ఈ బెడ్స్ వేయడం వల్ల కలుపు రాదు కాబట్టి ఉన్న చోట తక్కువ కలుపు వస్తుంది. ఆ ఉన్న చోట తీసుకుంటూ కొత్త రకమైన ప్లాంటేషన్ని వేసుకుంటాము.
ఏటీఎం మోడల్లో అంటే మెయిన్ అంటే ఎవరికి యూజ్ అవుతుంది బాగా?
సన్న చిన్నకారు రైతులకి ఈ రకమైన పంట పండించుకోవడం వల్ల వాళ్ళ జీవనాధారానికి, మార్కెటింగ్కి ఉపయోగపడుతుంది.
మరి అంటే ఈ మోడల్లో అంటే 365 డేస్ పంట ఉంటుంది. మరి ఈ సంవత్సర కాలంలో అంటే ఏ విధంగా మీరు సేంద్రియ ఎరువులు అందిస్తుంటారు?
సేంద్రియ ఎరువులు అంటే ఇది మనం వేసిన తర్వాత ఒక వారం రోజులకి జీవామృతం అనేది బెడ్స్ ద్వారా, కాలువల ద్వారా అందించడం జరుగుతుందండి.
ఓకే, వాటర్తో పాటు కలిపేసి పారిస్తారు.
వాటర్తో పాటు పారిస్తాను. అది మళ్ళీ ఇమ్యూనిటీ పవర్ అనేది దానికి అందడం జరుగుతుంది. మ్యాక్సిమం 15 రోజులకు ఒకసారి జీవామృతం అనేది అందించడం జరుగుతుంది.
అంటే కేవలం ఈ కాలువల్లోనైనా బెడ్స్ పైన ఇవ్వరా?
కాలువల్లో అందిస్తే సరిపోతుంది. ఆ రకంగా తీసుకుంటుంది.
అవి తీసుకోగలిగితే. నెక్స్ట్
నెక్స్ట్ అనేది మామూలుగా ఘనజీవామృతం ఎలాగో వేసాం కాబట్టి ఇమ్యూనిటీ పవర్ అనేది మొక్క బెడ్స్ పైన ఉంటుంది.
ఆ బెడ్స్ పైన ఉంటుంది
మొక్కకు మొక్కకు జాతులు వేరుగా ఉండడం వల్ల ఆ జాతికి జాతికి మొక్క అనేది తన వేరు ద్వారా తన పోషకాలన్నీ అందించుకుంటాయి.
కొన్ని పోషకాలు.
దానివల్ల ఎక్కువ శాతం అనేది మనం ఇమ్యూనిటీ అనేది ఇవ్వక్కర్లేదు.
మరి అంటే ఈ పంట పైన ఏదైనా పురుగు తెగుళ్ళు ఆశించకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
పంట వేసిన తర్వాత తన ఇమ్యూనిటీ పవర్ అనేది ఆల్రెడీ ఉంది దీనికి. కానీ మన సజెషన్ ఏంటంటే 15 రోజులకు ఒకసారి యాపగింజల కషాయం ఇంగువ అనేది అప్లై చేసుకొని స్ప్రేయింగ్ చేసుకుంటే పురుగు తెగుళ్ళు అనేది చాలా దూరంగా ఉంటాయి.
అదుపులో ఉంటాయి, దూరంగా ఉంటాయి. ఓకే, దాని ప్రిపరేషన్ ఒకసారి చెప్పండి.
20 సెంట్లకి నేను ప్రిపరేషన్ చెప్తున్నానండి. ఒక 50 లీటర్లు వాటర్ తీసుకుంటే 3 కేజీల యాపగింజల పొడి తీసుకొని క్లాత్లో మూట కట్టి ఆ వాటర్లో వేసేస్తానండి. ఒక 50 గ్రాములు ఇంగువ అనేది 2 డేస్ తర్వాత నానబెట్టిన తర్వాత ఇంగువ అనేది స్ప్రేయింగ్కి ముందు ఆ వేడి నీళ్ళలో కరగపెట్టి దాన్ని ఆ 50 లీటర్ల వాటర్లో వేసి స్ప్రేయింగ్ అనేది ఫుల్గా అప్లై చేస్తే మొక్కలకి
ఈ వేప గింజల పొడి మూట కట్టి వాటర్లో పెడతా ఉన్నారు, 50 లీటర్ల వాటర్లో.
2 డేస్ నానబెట్టాలి,
2 డేస్ నానబెట్టిన తర్వాత రెడీ అవుతుందా?
రెడీ అవుతుంది. రెడీ అయినప్పుడు స్ప్రేయింగ్ అనేది ఉదయం 8 లోపు కానీ సాయంత్రం 4 గంటల తర్వాత కానీ పైరు పైన ఇచ్చుకోవాలి. ఏటీఎంలో ఈవినింగ్ టైంలో నేను స్ప్రేయింగ్ అనేది చేస్తూ ఉంటాను.
ఇట్లా 2 డేస్కి రెడీ అయింది అంటే ఇంకా నిల్వ ఉంచుకోవచ్చా, లేదంటే అప్పుడు ఇన్స్టెంట్గా ఉపయోగించుకోవడం 2 డేస్లో 3 డేస్లో ఎన్ని రోజులు నిల్వ ఉంచుకోవచ్చు?
నిల్వ ఉంచుకోవచ్చండి. మినిమం 15 రోజులు ఉంటుంది. అది యాప గింజలు ఎక్కువగా నానడం వల్ల చేదు ఉంటుంది కాబట్టి అది పాడయ్యేది కాదు. న్యాచురల్ గింజలతో తయారు చేసింది కాబట్టి నిల్వ ఎప్పుడు ఉంటుంది. అది జీవామృతంలో కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు.
అంటే దీనికి సపరేట్గా మళ్ళీ ఇంకా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ 50 లీటర్ వాటరే మనం ఈ
లేదండి, 50 లీటర్ల వాటర్ యూస్ చేసుకోవాలి.
మరి ఈల్డ్ మంచిగా రావడానికి కానీ హెల్దీగా పెరగటానికి గ్రోత్ కోసం ఏమైనా చేస్తున్నారా?
నేనైతే పుల్లటి ఆవు మజ్జిగతో పుల్లటి మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, ఇంగువ స్ప్రే చేయడం జరుగుతుందండి.
అంటే ఏ విధంగా?
అంటే ఆవు పాలు 1 లీటర్ తీసుకున్నానండి. ఒక 50 లీటర్ల నీళ్ళల్లో ఆవు పాలు లీటర్ తీసుకొని కాచి పెరుగు చేసి పెరుగుని మజ్జిగ లీటర్కి లీటర్ 2 లీటర్ల నీళ్ళు కలిపి మజ్జిగను తయారు చేసి ఆ మజ్జిగను 4 రోజులు పులబెట్టాలి. పులబెట్టిన తర్వాత 2 లీటర్ల కొబ్బరి నీళ్ళు, అంటే మజ్జిగ ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో కొబ్బరి నీళ్ళు కూడా అదే క్వాంటిటీ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత దాంట్లో ఒక 50 గ్రాములు ఇంగువ వేడి నీళ్ళలో కలిపి దాన్ని కూడా దాంట్లో కలిపి 50 లీటర్ల నీళ్ళలో పోసి స్ప్రేయింగ్ చేసుకో 50 లీటర్లో.
మళ్ళీ 50 లీటర్ నీళ్ళలో కలిపి.
ఎందుకంటే గ్రోత్ అనేది పెరుగుతుంది. ఇంగువ అనేది గుడ్లు చీడపీడలో ఉన్న తన గుడ్లు సంతానాన్ని చనిపోవడానికి, అది లార్వా బయటకు రాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది అది. అందువల్ల ఏంటంటే ఇంగువ యాడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంగువ యాడ్ చేస్తామండి.
అందుకని ఇంగువ యాడ్ చేస్తున్నారు. అంటే ఈ గ్రోత్తో పాటు
ఏదన్నా చీడపీడలు తన గుడ్లు లార్వాస్ కానీ గుడ్లు కానీ ఉంటే అవి అందులోనే చనిపోతాయి.
కూడా ఇది ఏంటి ఈ విధంగా వాటర్లో కలిపేసిన తర్వాత ఎక్సెస్ ఉందనుకోండి, ఎక్స్ట్రా ఆ లిక్విడ్ అంటే ఎంతకాలం పనికి వస్తుంది?
ఎంతకాలం అంటే 3 days 5 days పనిచేస్తుంది, అంతకన్నా ఎక్కువ ఏమి యూస్ చేయం. దాంట్లో ఉన్న ఇమ్యూనిటీ అనేది తగ్గుతుంది.
ఓకే,
అందుకని మేము సరిపడంత మాత్రమే కలుపుకుంటాం.
రెడీ చేసి అంటే 20 సెంట్ల కోసం అయితే మీరు చెప్తుంది ఏంటంటే 50 లీటర్ల క్వాంటిటీలో రెడీ చేస్తున్నారు ఏదైనా సరే.
చేస్తాం.
మరి అంటే 20 సెంట్లలో ఈ ATM model వేయటానికి అంటే స్టార్టింగ్లో అంటే ఎంత ఖర్చు అవుతుంది?
నాకైతే ఈ స్టార్టింగ్ నుంచి ఈ నెల వరకు మాత్రం ఒక 4500 అయిందండి. బెడ్స్ ప్రిపరేషన్ అవని, విత్తనం సీడ్స్ తీసుకురాని వేయడానికి కానీ.
మరి అంటే ఒక 365 డేస్ ఉంటుంది అన్నారు, అంటే రిమైనింగ్ టైంలో మొత్తం మీద ఎంత ఖర్చు అవుతుంది టోటల్గా?
అంటే పంట తీసిన తర్వాత మళ్ళీ అదే ప్లేస్లో వేరే పంట వేయడానికి విత్తనాలు వేస్తాం కాబట్టి ఆ విత్తనాలకి మహా అయితే 800-1000 రూపాయలు నెలకని ఖర్చు పక్కకు తీయాలండి.
విత్తనాలు వేస్తాం కాబట్టి ఖర్చు మనం పక్క తీస్తాం.
అలా సంవత్సరం లెక్కేసుకొని ఉజ్జాయింపుగా సుమారుగా దగ్గర దగ్గర ఒక 15,000 దాకా సంవత్సరానికి ఖర్చు అవుతుందని ఉజ్జాయింపుగా వేసుకోవచ్చండి.
సుమారుగా ఎంత వచ్చు? దీని మీద ఆదాయం ఎంత తీసుకోవచ్చు? అంటే నెలవారీ కానీ సంవత్సరం మొత్తం మీద కానీ యావరేజ్న నెలకి ఎంత ఆదాయం తీసుకోవచ్చు?
నెలవారీగా అయితే అంటే నెలకొచ్చి ఆకుకూరల మీద వీటి మీద లెక్కేసి తీసుకుంటే నెలకొచ్చి 10,000 తీసుకోవచ్చు మినిమం.
యావరేజ్న నెలకి 1,20,000.
యావరేజ్న 10,000, 1,20,000 తీసుకోవచ్చండి ఇయర్కి వచ్చి
అంటే మీరు చెప్తున్న ఖర్చుల ప్రకారం అంటే 15,000 ఖర్చు అన్నారు, 20,000 తీసేసినా దగ్గర దగ్గరగా అంటే 1,00,000 రూపాయలు మిగలడానికి అవకాశం ఉంది.
అవకాశం ఉందండి. ఇదే 365 రోజులు సంవత్సరం పొడుగుతా కంటిన్యూ అయితే ఒక రైతుకి.
అంటే ఇంత తక్కువ భూమిలో అంటే కేవలం 20 సెంట్లలో 1,00,000 రూపాయల ఆదాయం తీసుకోవడం అంటే ఇది మంచి మోడల్ అనే చెప్పుకోవచ్చు.
అవునండి.
అంటే ముఖ్యంగా అంటే ఇది అంటే హౌస్ వైఫ్గా ఉన్న మహిళలకి కూడా యూజ్ అయ్యే మోడల్ లాగా అనిపిస్తుంది. అంటే వాళ్ళకి గనక ఖాళీ స్థలం ఉన్నట్లయితే, అంటే పొలం లేకపోయినా ఒక 20 సెంట్లు వాళ్ళకి భూమి ఉన్నట్లయితే ఎక్కడన్నా ఇంటి స్థలం అయినా ఉపయోగపడుతుంది కదా.
5 సెంట్లు ఇంటి స్థలం అయినా 5 సెంట్ల దగ్గర నుంచి మనకి ఇన్కమ్ కావాలి అంటే అమౌంట్ మనం సంపాదించుకోవాలి అంటే 20 సెంట్లు కావాలి.
అంటే 20 సెంట్లు కావాలి, లేదంటే 5 సెంట్లు అయినా ఇది.
5 సెంట్లు అయినా ఈ మోడల్ 4-5 బెడ్స్ వస్తాయండి. ఆ బెడ్స్లో ప్రిపరేషన్ చేసుకొని వాళ్ళ ఇంటి ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకోవడానికి ఈ ప్రకృతి వ్యవసాయం చేసుకోవచ్చు,
ఓకే, అంటే ఆర్గానిక్ కూరగాయలు తీసుకోవచ్చు, కూరగాయల ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు వాళ్ళు.
తగ్గుతుంది.
ఓకే అండి, అంటే ఎంతో ఉపయోగకరమైనటువంటి ఈ బెస్ట్ మోడల్ ATM model గురించి వివరాలు మన రైతు సోదరుల కోసం తెలియజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
మీకు raitunestham foundation వారికి నా ప్రత్యేక ధన్యవాదములు సార్. నేను ఇంతకుముందు రైతు నేస్తంలో 3 రోజుల శిక్షణ కేంద్రానికి హాజరై ఉన్నాను సార్. అక్కడ కొన్ని విషయాలు వ్యవసాయం గురించి, ప్రకృతి వ్యవసాయం గురించి శిక్షణలో చాలా బాగా చెప్పారు సార్. అందుకని ఈ ఫౌండేషన్ వారికి మీకు ప్రత్యేక ధన్యవాదములు సార్.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.